సో ఇప్పుడు హైలైట్ ఏంటంటే వాడు వచ్చిండు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత దూరం వస్తాడని చెప్పి. వీడు Sai గురించి ఆలోచిస్తుండు, Sai గాడేమో వీని తిడుతుండు. నాకు మీ ఇద్దరు పంచాయతీ కూడా అర్థమవుతలేదు. వస్తా నేను, నాకు రావాలనే ఉంది కానీ వాడు యాక్సెప్ట్ చేయట్లేదు. వాడిని అడుగుతా.
నీ వెంటే ఉంటున్నా నేను.
డైరెక్ట్ వచ్చిండు, మాట్లాడాడు వాడు ఏం కెమెరా ముంగట.
మీదే ఊరు? మాట్లాడావా?
అన్న మరీ అట్లా మాట్లాడకన్నా మా ఫ్రెండ్ తోటి.
ఏ ఊరు? అది కరెక్ట్ కాదు లే, లెగా నువ్వే.
మీరున్నారు
ఏట్రా చెల్లి ఎవరన్నా తీసుకొచ్చి రూమ్లోనా?
చూసిండు, అమ్మాయిలు లేరా ఇంట్లో, వాళ్ళిద్దరు. ఎందుకు నా మీద నమ్మకం లేదు నీకు? చెప్తున్నారు కదా వాడు ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తాడంటారు, పోదామని అంటుండు.
అది కాదు.
అన్నా నీకు అసలు వాడినే రైట్స్ లేవు, అర్థమవుతుందా? నా దోస్తు బుక్ చేస్తుండంట, నేను పోతున్నా.
అవసరం లేదు.
వాడు ఫీల్ అవుతున్నా, నా ఫ్రెండే కదా నాన్న. మళ్ళీ వద్దాము అని అన్నాడు అంతే. దానికి పెద్ద లాగ్ స్టోరీ చేసేస్తున్నాడు దీన్ని సాయిగాడు కావాలని. Hi hello guys, welcome back to our channel, it's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు, నా Best friend తోటి నేను ఆగ్రా వెళ్తా Sai అంటే వాడు దానికి చాలా పెద్ద లొల్లి చేసిండు. ఆఫ్ కెమెరా కూడా చాలా అంటే చాలా లొల్లి చేసిండు. నేను చెప్పేసిన వాడికి, మా ఫ్రెండ్కి, నేను రాను రా ఇట్లా Sai లొల్లి పెట్టుకుంటుండో అసలు నాకేందో అర్థం అవ్వట్లేదు, నేను రాను నెక్స్ట్ టైం వెళ్దాం అని అన్నా. కానీ వాడు వినట్లేదు. ఎందుకంటే Sai లాస్ట్ వీడియోలో కూడా బూతులు మాట్లాడిండు, తమ్నెల్ డైరెక్ట్గా పెట్టించేసిండు ఏదో. సో వాడు కూడా చాలా ఫీల్ అయ్యిండు. సో నాకు ఏం అర్థమవుతలేదు, ఈ తలకాయన వస్తుంది ఇటు నుంచి వీడు లొల్లి పెట్టుకుంటుండే, ఇటు నుంచి ఎందుకు ఇట్లా చేస్తుండు మీ బాయ్ ఫ్రెండ్ ఫ్రెండే కదా తెలుసు కదా, కావాలని ఎందుకు ఇంత పెద్ద లొల్లి చేస్తుండు కెమెరా ముంగట అవసరమా అది ఇది అని మాట్లాడుతుండు. సో ఇప్పుడు హైలైట్ ఏంటంటే వాడు వచ్చిండు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత దూరం వస్తాడని చెప్పి. లొకేషన్ పెట్టంటే సరదాగా నేను ఏమొస్తాడు ఈడ ఆడుకుంటుండేమో నాతో అనుకున్నా. లొకేషన్ పెట్టగానే డైరెక్ట్ వచ్చి డోర్ కొట్టేసిండు. అసలు నాకు అర్థమవుతలేదు వీడు ఇంత దూరం ఎందుకు వచ్చిందంటే, నడువు సన పోదాం, నీకు ఇష్టం కదా, నువ్వు ఫాస్టింగ్ కూడా ఉంటున్నావు పైనుంచి, నీకు ఆగ్రా అంటే ఇష్టం అని అన్నావు కదా, తీసుకెళ్తా నేను, దాంట్లో ఏముంది అని అంటున్నావు. నాకేం చేయాలో అర్థమవుతలేదు. సో ఇప్పుడు అటు దగ్గరికి వెళ్ళి ఆడితో మాట్లాడి సాయిగాడికి అయితే ఫోన్ చేస్తా. ఇంకొకటి మీకు చెప్పాలంటే వాడు కెమెరా ముంగట మాట్లాడను, నేను కెమెరా ముంగట మాట్లాడాను. కావాలంటే నువ్వు మాట్లాడు, నువ్వు కెమెరా పెట్టుకుని నువ్వు సాయికి ఫోన్ చేయి, నేను వింటా, కానీ నేను మాట్లాడను, మా ఇంట్లో ప్రాబ్లం అవుతుంది అని అన్నాడు.
సో చూద్దాం. ఇప్పుడు ఫేస్ కూడా రివీల్ చేయనీయట్లేదు. ఎందుకు నేను కెమెరా పెడుతున్నా అంటే వాడు చెప్పిండు మళ్ళీ Sai ఏమన్నా తప్పు కనుక్కోగలడు, పెట్టేసి ఏం కాదు అని అన్నాడు. వీడు Sai గురించి ఆలోచిస్తుండు, Sai గాడేమో వీడిని తిడుతుండు. నాకు ఏం అర్థమవుతలేదు గైస్. ఇప్పుడు అర్థం మాట్లాడి Sai గాడికి ఫోన్ చేస్తా, పోవాలా వద్దా కన్ఫర్మేషన్ కోసం కనుక్కుందాం. సో గైస్ నేను చెప్పాను కదా మా ఫ్రెండ్ వచ్చాడు అనేసి, చాలా దూరం నుంచి వచ్చిండు. ఎందుకు వచ్చినావో కూడా అర్థమవుతలేదు నాకు, మీ ఇద్దరు పంచాయతీ కూడా అర్థమవుతలేదు. వస్తా నేను, నాకు రావాలనే ఉంది కానీ వాడు యాక్సెప్ట్ చేయట్లేదు. వాడిని అడుగుతా
ఓ నీ వెంటే ఉంటున్నా నేను.
ఫస్ట్, వాడికి కాల్ చేద్దాం, వాడు ఏమంటాడు. నువ్వేమో కెమెరా ముంగట మాట్లాడవు, ఫేస్ కూడా చూపియొద్దని చెప్తావు.
ఏంటి వీడియో ఎవరు?
మా ఫ్రెండ్ అన్న అది మొన్న లొల్లైంది కదా నాకు Saiకి ఆగ్రా, అదే నేను తీసుకురాలేదన్న, వాడే వచ్చేసిండు.
అవును రూమ్ కింద తీసుకొచ్చా చెల్లి?
లొకేషన్ పెట్టంటే నేను సరదాగా అడుగుతుండేమో అనుకున్నా, డైరెక్ట్ వచ్చేసి వస్తావా రావా ఏంది అసలు, మీ బాయ్ ఫ్రెండ్కి తెలుసు కదా నేను ఫ్రెండే, నాకు తెలియదన్న, ఆయన్ని డైరెక్ట్ వచ్చిండు.
అవును Sai కూడా లేనప్పుడు ఎలా తీసుకొస్తావు అసలు? ఏ మీదే ఊరు?
మాట్లాడాడు వాడు ఏం కెమెరా ముంగట.
ఏం మాట్లాడావా?
అన్న మరీ అట్లా మాట్లాడకన్నా మా ఫ్రెండ్ తోటి,
ఏ ఊరు?
నువ్వు మరీ నాకు మీ కాదన్నా, నేను నాకు తెలియదు వాడు వస్తాడని చెప్పి నేను చెప్దాం అనుకున్నా, నువ్వే వచ్చేసినావు.
అవును Sai చెల్లి, ఒక నేను Sai కూడా లేనప్పుడు ఎలా తీసుకొస్తావు చెల్లి? అవును నేను ఉన్నాను, నేను రూమ్లో ఉన్నాను కదా, నాకు మాట చెప్పాలి కదా. అవును ఎవరు అసలు తెలియకన్నా ఏంది
నేను ఇప్పుడే కెమెరా పెట్టినా, నేను
కెమెరా కాదు, ఫస్ట్ నువ్వు బయటికి వెళ్ళి. ఏ
అన్నా చాలా దూరం నుంచి వచ్చిండన్న, ఆగన్నా.
చెల్లి అది కరెక్ట్ కాదు చెల్లి, లెగా నువ్వే
మీరున్నారు అన్న, మీరు ఇట్లనే చేతులు లేపుతాడు తెలుసా, నాకు ఇదే భయం అవుతుంది మీతోటి.
చెల్లి, అది కరెక్ట్ కాదు చెల్లి. Sai కూడా ఉన్నప్పుడు నువ్వు ఒకసారి ఫోన్ చేసావా Sai గుడికి?
ఇప్పుడు వాడికి ఫోన్ చేద్దాం అనుకున్నా, నువ్వే వచ్చినావు. మరీ నా ఇట్లా చెయ్యొద్దన్నా,
వాళ్ళు లేనప్పుడు కరెక్ట్ కాదు చెల్లి, ఆడు ఉన్నప్పుడు మనం ఏం చేసుకున్నా పర్లేదు. మరి ఒక మాట చెప్పాలి కదా నువ్వు, నాకైనా తీసుకొస్తున్నావు.
నేను చెప్దాం అనుకునే లోపు నువ్వు వచ్చేసినావు.
అరే Sai ఏట్రా చెల్లి ఎవరన్నా తీసుకొచ్చి రూమ్లోనా?
ఎవర్రా?
ఎవరు ఒకసారి మాట్లాడు.
ఎవ్వరి కాదురా, నా Best friend వచ్చిండు, నాకు తెలియదు వాడు వస్తాడని.
ఏయ్, నా పర్మిషన్ లేకుండా ఎట్లా వస్తాడు ఇంట్లోకి? తమాషాలు దెంగుతుర్రా?
పిచ్చా నీకేమన్నా, వాడు సడన్గా వచ్చేసిండు.
సడన్ గా వస్తే
నాకు తెలియదు, లొకేషన్ పెట్టంటే నేను సరదాగా ఆడుకుంటుండేమో అనుకున్నా. వాడు
నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళి పద్యం కదా, బయటికి వెళ్ళి
ఎందుకు పెడతావు లొకేషన్? ఎందుకు పెడతావు? నాకు పర్మిషన్
అన్నా ఆగన్నా, ఎందుకన్నా చేతులేస్తున్నావు?
చెల్లి. అది కరెక్ట్ కాదు చెల్లి, వాళ్ళు ఉన్నప్పుడు ఏదైనా చేసుకో.
హలో
మాట్లాడరా Sai.
రోడ్డు. ఏ కన్నా, ఈ తమాషాలు దెంగొద్దని చెప్పినా నేను నీకు ఆల్రెడీ.
నాన్న, నేను చెప్పేది ఒకసారి వింటావా?
నేను చెప్పు.
నేను నాకు తెలీదు వాడు నిజంగా వస్తాడని. కాల్ చేసి నాకు లొకేషన్ పెట్టి నేను వచ్చేసిన అంటే నేను ఏదో ఈడెందుకు వస్తాడు అంత దూరం నుంచి అని నేను పెట్టిన 10-15 మినిట్స్కే
లొకేషన్ అంటే ఏం నా పర్మిషన్ లేకుండా నువ్వు లొకేషన్ ఎట్లా పెడతావు?
నేను వీడియోలు ఉన్నా నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా.
ఎవరు వాళ్ళకి?
అప్పట్లోపే లోకాన్ని వచ్చి చూసిండు, అమ్మాయిలు లేరా ఇంట్లో, వాళ్ళిద్దరు ఎందుకు నా మీద నమ్మకం లేదు నీకు?
అమ్మాయిల మ్యాటర్ కాదు నాకు, అమ్మాయిలు ఉంటే
వాళ్ళని అడుగు, నేను ఏమన్నా అన్న అసలు వచ్చి కూర్చొని మాట్లాడుతున్నా అంతే.
ఓ అంటే అమ్మాయిలు లేకుండా రప్పిస్తావు, అమ్మాయిలు ఉన్నారని భయపడుతున్నావు కదా.
ఎర్రి పుక్కులా మాట్లాడకు.
మరి నువ్వే
నీకు అసలు వాడిని అనే రైట్స్ లేవు, అర్థమవుతుందా? నా దోస్తు.
దోస్తురా బండి దోస్తుకి మరి ఆడితో బాగా మాట్లాడు చెల్లి, పర్మిషన్ లేకుండా తీసుకుంటూ ఆడమి ఇది.
అన్న మరీ మరి చెప్తున్నాను కదా, వాడు ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తాడంటారు, పోదామని అంటుండు. ఎందుకు నాన్న ఇట్లా చేస్తున్నావు?
ఒకసారి ఫోన్ లోకానికి ఫోన్ స్పీకర్ పెట్టు.
స్పీకరే ఉంది.
చెప్పరా
అరే సుల్లిగా నోరా నాకు గుద్ద వాళ్ళు రేపు ఏమన్నా
అన్నా
చెప్ప
అన్నా ఇలా చెయ్యకండి అన్నా.
కరెక్ట్ కాదు చెల్లి. అవును చెల్లి, ఆడు ఉన్నప్పుడు తీసుకుని రావాలి చెల్లి.
నువ్వు లోపలికి వెళ్ళు, నేను వచ్చి మాట్లాడుతాను.
చంపితే ఎరిగిపోతుంది
లోన కాదండి, బయట పంపించిన లోనకి కాదు.
అరే ఆగన్నా, నువ్వు లోపలికి వెళ్ళు, నేను వచ్చి మాట్లాడతాను. ఎందుకన్నా చేతులు వేస్తున్నావు?
రా ఏట్రా
ఆ పావడికి
ఏ చేతులు లంజ చంపిదెంగమంట, చంపిదెంగమంటే అయితే చూసుకుంటాం తర్వాత.
ఏట్రా సయ్యి.
పిచ్చా నీకు? ఫ్రెండ్ వాడంతా ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు?
నీకు ముందే చెప్పినా నా మ్యాటర్లో ఏదైనా తప్పు నీ అమ్మకు నాకు ఏ పర్మిషన్ లేకుండా ఏం జరగద్దని.
అరే వాడు డైరెక్ట్ వచ్చి నాకు తెలియదు వాడు వచ్చినట్టు. పాపం ఎందుకట్లా మాట్లాడుతున్నావు వాడు ముంగట?
దేవుడా డైరెక్ట్ తెలియనికి దేవుడా అడ్రస్.
అవునరా, నా ఫ్రెండ్ రా. అయితే ఏందిరా నీకు? బరాబర్ పోతా, ఇప్పుడు ఏం చేస్తావు
ఓకే, నాకు ఈ నుంచి నాకు ఫ్రెండ్స్ ఉంటారు, నాకు నచ్చినట్టు చూస్తా, సరేనా?
నువ్వు? ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడకు.
నీకు ఓకేనా?
వాడు వచ్చింది నాకు తెలీదు అని చెప్పి నేను చెప్తున్నా. మరీ మరీ వాడు సడన్గా వచ్చేసిండు.
ఈగ నుంచి కూడా నాకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు కూడా లొకేషన్ పెట్టమంటారు, పెడతా నేను కూడా.
ఓవర్ యాక్షన్ చెయ్యకు, అర్థమవుతుందా?
ఆ చక్కగా ఇప్పుడు 5 నిమిషాలలో వెళ్ళి ఇంటికి వెళ్ళి దెంగేలేడా నీ అమ్మ, చచ్చిపోతాడు
నువ్వు అట్లా మాట్లాడినావు అనుకో, నేను కూడా రిటర్న్ తిట్టాల్సి వస్తుంది.
చచ్చిపోతాడు చెప్తున్నా, చచ్చిపోతాడు దెంగై.
నువ్వే చచ్చిపోతావు వేస్ట్గా. సుల్లి అడుగుకున్నా ఎట్లా పంపిస్తారన్నా మీరు? ఇంత కూడా తెలియలేదు
అవునా, పర్మిషన్ లేకుండా చెల్లి కరెక్ట్ కాదు చెల్లి నువ్వు చేసింది.
అన్న, నాకు నిజంగా తెలియదు అన్న. నేను సరదాకి లొకేషన్ అడుగుతుండేమో అనుకున్నానన్న. హలో
పర్మిషన్
హలో, ఇప్పుడు వాళ్ళు ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తుండంట, ఏం చెప్పాలి నేను?
హలో, ఎంత అయింది ఫ్లైట్ టికెట్లకి? ఎంత అయింది? నేను ఇస్తా చెప్పమను,
వాడు బుక్ చేస్తుండంట, నేను పోతున్నా.
అవసరం లేదు
వాడు ఫీల్ అవుతున్నా, నా ఫ్రెండే కదా నాన్న.
నాకు అవన్నీ నాకు చెప్పకని చెప్తున్నా నేను.
నేను పోతున్నా అంతే, ఫిక్స్ అయిపో, అర్థమవుతుందా? ఎక్కువ మాట్లాడకు.
ఇగో నీకు చెప్పాలా, నువ్వు ఢిల్లీలో దిగుతావు చూసినావా? నువ్వు దిగక ముందు ఎయిర్పోర్ట్ లో మనుషులు ఉంటారు, సుల్లి సుల్లి ఓపిస్తుంది.
ఏం మాట్లాడుతున్నావు అంత గలీజ్గా, నాకు అర్థం కాదు.
గలీజ్గా కాదు, రియాలిటీ మాట్లాడుతున్నా.
పిచ్చా అంత గలీజ్గా మాట్లాడుతావు? ఫ్రెండ్ అంటే ఫ్రెండే, ఇంకా ఎందుకు అన్ని గలీజ్గా ఊహించుకుంటావు అన్నిటికీ?
నీకు తెలుసా, నార్మల్ గా నాకు నా అమ్మాయిల కాంటాక్ట్స్ ఉంటేనే గుద్దలు చేసినావు కదా.
ఏ పెట్టి దగ్గర సుల్లిగాడు ఊరికే పంచాయతీ తోట ఒకటి. నువ్వు ఎందుకన్నా మరీనా చేస్తున్నావు తెలుసా లోకన్నా?
చెల్లి సరే ఫస్ట్ మనం పంపించే, బయటికి పంపించు, వద్దు ఇంట్లో వేస్ట్.
టెన్షన్ అయిపోతుంది మీ వల్ల, నాకేం అర్థమైతలేదు అన్న.
పంపించదా ఇక్కడ మనకి
ఉండనన్నా, ఏం చేస్తాడన్నా
ఇటు ఒకసారి
అన్నా అన్న లోకాల నీ కాలు మొక్కుతానా ప్లీజ్ అన్న, అట్లా చెయ్యకన్నా
చెల్లి, ఆడు లేనప్పుడు అసలు కరెక్ట్ కాదు చెల్లి.
అన్న. మీరు ఉన్నారు కదన్నా.
అవును, నాకు ఒక మాట చెప్పావా మనోడు వస్తున్నాడు?
అన్నా నేను చెప్దామని వచ్చినా అన్నా, చెప్దామని లోపలికి వచ్చినా.
సరే ఇప్పుడు అయిపోయిన తర్వాత పంపించే, ఇక్కడ వద్దు వేస్ట్. ఆడికి నేను ఉండి కూడా ఇలా ఉన్నా ఏంటో ఇలా ఉంచాను అడుగుతారు. అది పంపించే, వద్దు వేస్ట్.
సరే అన్న పంపిద్దామా, ఎందుకు? సరే సరే, నువ్వు ఓకే ఇక్కడ కూర్చో వచ్చి ఎందుకంత ఫైర్ అవుతారు? ఫ్రెండే కదన్నా, తప్పు కదన్నా అట్లా వచ్చినప్పుడు పంపించడం.
అది ఎలా చెల్లి తీసుకొస్తావు?
అంత దూరం నుంచి వచ్చిండు ఒక మనిషి.
అవును, ఆడికి చెప్పాలి కదా, ఆడికి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు, సడన్ గా వచ్చి.
సో గైస్ నాకు అసలు ఏం అర్థమవుతలేదు. వీడు Best friend అంటే వీళ్ళు ఏదేదో ఊహించుకొని చేతులు లేపేస్తున్నాడు, ఈయన ఆడేమో తిట్టి తెంగుతున్నాడు. నాకు ఏందో ఏమో ఈ పంచాయతీ. వాడు ఏదో నేను ఫాస్టింగ్ ఉంటున్నా, నాకు ఇష్టం కదా ఆగ్రా వెళ్ళి వద్దాము అని అన్నాడు అంతే. దానికి పెద్ద లాగ్ స్టోరీ చేసేస్తున్నాడు దీన్ని సాయిగాడు కావాలని. ఏమైనా చేసుకోరా అబ్బాయి, నేను పోతా, నువ్వు అన్న మాటలకైనా బరాబర్ నేను పోతా. వస్తావా ఎయిర్పోర్ట్కి? మనుషులను పంపిస్తావా పంపించుకో, ఆడ పోలీసు వాళ్ళు ఉంటారు, నిన్నే పట్టుకోతారు, నన్ను పట్టుకోరు. అప్పుడు చెప్తా ఆడెవడో నాకు తెలియదని. సో గైస్ ఈ వీడియోలో నాదైతే అసలు ఏం తప్పు లేదు గైస్. వాడు సడన్గా వచ్చిండు, నేను వాడు సరదాగా అంటుండేమో అనుకుని నేను లొకేషన్ పెట్టాను, దానికి కూడా నాదే తప్పు అంటే నేను ఏం చేయలేదు. అంత దూరం నుంచి ఒక పర్సన్ వచ్చిందంటే ఆ పర్సన్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, చేతులు లేపొద్దన్నా, నార్మల్గా మాట్లాడాలి.
అవును చెల్లి, తెలియక.
చేతులు లేపడం నువ్వు వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఏమైనా వేసుకోరా Sai? నువ్వు పోలేవా తిరుపతి? ఎందుకు పోయినావు నువ్వు మరి? ఎక్కువ మాట్లాడుతున్నావు. కట్ చేయి అన్న, కట్ చేసేసే కెమెరా.